ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభానికి ముందు అక్కడ మీడియా అంతా ఇద్దరి గురించే ప్రత్యేక కథనాలు ప్రచురించింది. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీకి ఇదే చివరి ఆసీస్ టూర్ అంటూ ఒకవైపు, అదే సమయంలో కోహ్లీకి రీప్లేస్మెంట్ గా కొత్త కింగ్ వచ్చేశాడంటూ యువ క్రికెటర్ yashasvi jaiswal గురించి బ్యానర్ కథనాలు ఇచ్చింది. ఆస్ట్రేలియాలోని ప్రధాన పత్రికలన్నీ జైస్వాల్ గురించే ఫోకస్ ఎందుకు పెట్టాయన్నది తొలి టెస్టుతోనే అందరికీ అర్థమైంది. పెర్త్ లాంటి బౌన్సీ వికెట్ పై తొలి ఇన్నింగ్స్ లో డకౌట్ అయిన జైస్వాల్ రెండో ఇన్నింగ్స్ లో మాత్రం అద్దరగొట్టేశాడు. ఆసీస్ పేసర్లు, బౌన్సర్లు షార్ట్ పిచ్ బాల్స్ తో కవ్వించిన ఓపిక ప్రదర్శించాడు. డిఫెన్స్ ఆడుతూ లాంగ్ ఇన్నింగ్స్ ఆడితీరాలన్న పట్టుదలను ప్రదర్శించడమే కాదు, సక్సెస్ కూడా అయ్యాడు. టెస్టుల్లో ఏ విధంగా ఆడాలో అదే ఆట తీరుతో ఆకట్టుకున్నాడు. ఆసీస్ పిచ్లపై సెంచరీ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా పెర్త్ లాంటి పేస్ పిచ్ పై జైస్వాల్ ఎంతో సహనంతో చక్కని ఇన్నింగ్స్ ఆడాడు. 205 బంతుల్లో 8 బౌండరీలు, 3 సిక్సర్లతో సెంచరీ సాధించాడు. హాజిల్వుడ్ బౌలింగ్ లో అప్పర్ కట్ తో సిక్సర్ బాది జైస్వాల్ మూడెంకల స్కోరును అందుకోవడం హైలైట్ గా నిలిచింది. ఈ క్రమంలో జైస్వాల్ అరుదైన రికార్డును బద్దలు కొట్టాడు. 23 ఏళ్ల కంటే తక్కువ వయసులో భారత్ తరపున ఓ క్యాలెండర్ ఇయర్లో అత్యధిక టెస్ట్ సెంచరీలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానంలో సచిన్ టెండూల్కర్, రవిశాస్త్రి సరసన జైస్వాల్ సంయుక్తంగా నిలిచాడు. 1984లో రవిశాస్త్రి, 1992లో సచిన్ టెండూల్కర్, 2024లో జైస్వాల్ మూడేసి శతకాలు బాదారు. అగ్రస్థానంలో సునీల్ గవాస్కర్, వినోద్ కాంబ్లీ సంయుక్తంగా ఉన్నారు. 1971లో గవాస్కర్, 1993లో వినోద్ కాంబ్లీ 4 శతకాలు సాధించారు. 23 ఏళ్ల వయసులోపు భారత్ తరపున అత్యధిక టెస్ట్ సెంచరీలు బాదిన మూడో ప్లేయర్ గాను yashasvi jaiswal మరో రికార్డు నెలకొల్పాడు. ఇప్పటి వరకు 4 సెంచరీలు బాదిన జైస్వాల్ ఈ జాబితాలో వినోద్ కాంబ్లీ, సునీల్ గవాస్కర్ తో కలిసి సంయుక్తంగా మూడో స్థానంలో ఉన్నాడు. తొలి 2 స్థానాల్లో సచిన్ టెండూల్కర్ 8, రవిశాస్త్రి 5లో ఉన్నారు. ఇక ఆస్ట్రేలియాలో 2014-15 తర్వాత సెంచరీ సాధించిన తొలి ప్లేయర్ గాను జైస్వాల్ రికార్డులకెక్కాడు. అంతకుముందు చివరిగా సిడ్నీ టెస్ట్లో ఓపెనర్ గా కేఎల్ రాహుల్ శతకం బాదాడు. అలాగే తమ తొలి ఆస్ట్రేలియా పర్యటనలో సెంచరీ సాధించిన మూడో ప్లేయర్ గా జైస్వాల్ ఘనత సాధించాడు. 1967-68లో జయసింహ, 1977-78లో సునీల్ గవాస్కర్ తమ తొలి ఆసీస్ పర్యటనలోనే శతకం బాదారు. ఆస్ట్రేలియాలో అత్యధిక పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన ఓపెనింగ్ జోడీగా జైస్వాల్, కేఎల్ రాహుల్ నిలిచారు.